హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, DSC సంబంధించి క్వశ్చన్ పేపర్ పెట్టడం జరిగింది. ఈ వీడియో మొత్తం చూడండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. దయచేసి ఈ వీడియో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి స్టడీకి సంబంధించి క్వశ్చన్ పేపర్స్ కానీ, ఇంకా నోటిఫికేషన్స్ కానీ, ప్రశ్న నోటిఫికేషన్స్ కానీ పెట్టడం జరుగుతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది, దాన్ని బట్టి మీరు చూసి ఫాలో అవ్వచ్చు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you. Sargent నివేదికలో ముఖ్యాంశం కానిది? సరైన సమాధానం 6 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాల బాలలకు ఉచిత నిర్బంధ విద్య నిషిద్ధం. సార్జాంట్ నివేదిక అమలు కోరిన సంవత్సరం? 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు. దీనిలో సరైన సమాధానం 40 సంవత్సరాలు. స్వాతంత్ర్య అనంతరం విశ్వవిద్యాలయాల విద్యను పునర్నిర్మించుటకు ఏర్పాటు చేసిన కమిషన్? రాధాకృష్ణ కమిషన్ 1948-49, ముదలియార్ కమిషన్ 1952-53, కొఠారీ కమిషన్ 1964-66, ఈశ్వరీబాయి పటేల్ కమిటీ 1977. దీనిలో సరైన సమాధానం రాధాకృష్ణ కమిషన్ 1948-49. గ్రామీణాభివృద్ధి కోసం గ్రామీణ విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేయాలని సిఫారసు చేసిన commission? Radhakrishnan commission, Kothari commission, Mudaliar commission, Ishwarbhai Patel committee. దీనిలో సరైన సమాధానం రాధాకృష్ణ కమిషన్. కేంద్ర విద్యా సలహా బోర్డు ఏర్పాటు చేయబడిన సంవత్సరం? 1922, 1921, 1935, 1929. సరైన సమాధానం 1921. 1929లో ఆర్థిక మాంద్యం పరిస్థితుల వల్ల మూతబడిన Central Advisory Board of Education పునరుద్ధరించబడిన సంవత్సరం? 1930, 1938, 1935, 1950. ఇలా సరైన సమాధానం 1935.
మాధ్యమిక బలోపేతానికి ఏర్పాటైన కమిషన్ చైర్మన్ ఎవరు? లక్ష్మణస్వామి ముదలియార్, దౌలత్ సింగ్ కొఠారి, ఈశ్వరీబాయి పటేల్, రాధాకృష్ణన్. దీనిలో సరైన సమాధానం దౌలత్ సింగ్ కొఠారి. మాధ్యమిక విద్యా కమిషన్ ఏర్పాటు చేసిన సంవత్సరం 1948-49, 1964-63, సారీ 65, 1952-53, 1964-65. దీని సరైన సమాధానం 1952-53. ఈ క్రింది వానిలో మాధ్యమిక విద్యా కమిషన్ సిఫారసు కానిది? మాధ్యమిక కాలపరిమితి 7 సంవత్సరాలు ఉండాలి. గ్రామీణ పాఠశాలలో వ్యవసాయ కోర్సులు ప్రవేశపెట్టాలి. మాధ్యమిక స్థాయిలో పబ్లిక్ పరీక్షలు ప్రవేశపెట్టాలి. హిందీని తప్పనిసరిగా బోధించాల్సిన అవసరం లేదు. సరైన సమాధానం హిందీని తప్పనిసరిగా బోధించాల్సిన అవసరం లేదు. కొఠారీ కమిషన్ ఏర్పాటు చేసిన సంవత్సరం జూలై 14, 1964, జూలై 14, 1966, జూలై 14, 1967, జూలై 14, 1980. వీటిలో సరైన సమాధానం జూలై 14, 1964. భారతీయ విద్యా కమిషన్ అని దేనికి పేరు? Kothari commission, Mudaliar commission, Ishwarbhai Patel committee, Malcolm Adiseshiah commission. సరైన సమాధానం కొఠారీ కమిషన్. కొఠారీ కమిషన్ సూచనల ప్రకారం మన జాతీయ విద్యా వ్యవస్థ రూపం 5+3+4+3 and 10+2+2 and 4+3+3 and 5+2+3. దీనిలో సరైన సమాధానం 10+2+3.
కొఠారీ కమిషన్ నివేదికలో సరి అయినది కానిది? సవరించిన త్రిభాషా సూత్రాన్ని పాటించాలి. నివేదిక పేరు జాతీయ విద్యా వికాసం. భారతదేశ భవిష్యత్తు తరగతి గదుల్లో నిర్దేశించబడుతుందని మొదటి వాక్యం. మాధ్యమిక విద్యను వృత్తిపరం చేయరాదు. సరైన సమాధానం మాధ్యమిక విద్యను వృత్తిపరం చేయరాదు. కొఠారీ కమిషన్ను అనుసరించి భారత ప్రభుత్వం తొలి జాతీయ విద్యా విధానంను ఏర్పాటు చేసిన సంవత్సరం? 1986, 1964, 1968, 1996. వీటిలో సరైన సమాధానం 1968. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఇది వేరే వాళ్ళకి షేర్ అవుతుంది. మెటీరియల్ లేని వాళ్ళు ప్రాక్టీస్ అవుతారు. ఈశ్వరీబాయి పటేల్ కమిటీ ఏర్పాటు చేసిన సంవత్సరం? 1972, 1977, 1979, 1980. దీనిలో సరైన సమాధానం 1977. కరిక్యులం రివ్యూ కమిటీ అని దేనికి పేరు? Kothari commission, Mudaliar committee, Ishwarbhai Patel committee, Radhakrishna committee. సరైన సమాధానం ఈశ్వరీబాయి పటేల్ కమిటీ. స్క్వాట్ క్రీడలను పాఠశాలలతో నిర్వహించాలని సిఫారసు చేసిన committee? Mudaliar committee, Kothari committee, Ishwarbhai Patel committee, Malcolm Adiseshiah committee. సరైన సమాధానం ముదలియార్ కమిటీ. పాఠశాల స్థాయి ఉపాధ్యాయులకు సంబంధించిన అంశాలను అధ్యయనం చేయడానికి నియమించిన కమిటీ? చటోపాధ్యాయ కమిటీ 1983, చతుర్వేద కమిటీ 1993, ఎస్ పాల్ కమిటీ 1992, జనార్దన్ రెడ్డి కమిటీ 1991. ఇలా సరైన సమాధానం చటోపాధ్యాయ కమిటీ 1983.
Kothari commission సిఫారసులో లేనిది? ప్రాథమిక స్థాయిలో 1 కిలోమీటర్ లోపు పాఠశాలలను ఏర్పాటు చేయాలి. ప్రాథమిక విద్యను నిర్బంధం చేయాలి. యూజీసీ ఏర్పాటు చేయాలి. అన్ని విద్యా దశలలో సాధారణ విద్యలో అంతర్భాగంగా అన్ని అనుభవ విద్యను ప్రవేశపెట్టాలి. సరైన సమాధానం యూజీసీ ఏర్పాటు చేయాలి. మాతృభాషలోనే విద్యాబోధన చేయాలని తెలిపే నిబంధన? 351A, 350A, 51A, 21A. దీనిలో సరైన సమాధానం 351A. ఓకే ఫ్రెండ్స్, ఇవి క్వశ్చన్స్ బాగా ప్రాక్టీస్ అవ్వండి. ఇంకా కొన్ని రోజులు మాత్రమే ఉంది కాబట్టి అందరూ బాగా కష్టపడి బాగా ప్రాక్టీస్ చేసి బాగా ఎగ్జామ్ రాయాలని కోరుకుంటున్నాను. All the best and best of luck.